అందరికీ నమస్కారం. ఈ రోజుతో పెన్షన్లు పంపిణీ లాస్ట్ అండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చాలామందికి అయితే చేరుతుంది. చూడండి, మనకి ఈ నెల 21న ప్రభుత్వం అయితే ఆసరా పెన్షన్ల జులైకి సంబంధించినటువంటివి విడుదల చేయడం జరిగింది. సో ఎప్పటి వరకు పంపిణీ చేస్తారని అంటే ఈ నెల 28 వరకు పంపిణీ చేస్తామని తెలియజేయడం జరిగింది. మధ్యలో సెకండ్ సాటర్డే శనివారం లాంటివి, ఆదివారము, కృష్ణాష్టమి పండగలు లాంటివి రావడం జరిగింది. సో 3 రోజులు సెలవులు వచ్చినప్పటికీ ఈ 28వ తేదీ వరకు కూడా పట్టణాల్లో అలాగే పల్లెటూరులో కూడా ఈ యొక్క డబ్బులు పంపిణీ చేయడం అయితే జరిగింది. పల్లెటూరులోకి వచ్చి పోస్ట్ ఆఫీస్లో, అలాగే పట్టణాల్లోకి వచ్చి బ్యాంకులకు వేయడం అయితే జరుగుతుంది. సో ఈరోజు సాయంత్రంతో బ్యాంకులకు పంపిణీ అయితే అయిపోతుందండి. ఇంకా తర్వాత బ్యాంకుల పంపిణీ అయితే చెయ్యరు. ఎవరైనా తీసుకోవాలనుకున్న వారు మీకు ఫోన్కి మెసేజ్ రాకపోయినా, ఫోన్పేలో చూపించకపోయినా ఒకసారి మీరు బ్యాంకుకి అయితే వెళ్ళండి. చాలామందికి మాకు మెసేజ్ రాలేదని ఆగిపోతున్నారు. సో 3 నెలలుగా 2 నెలలుగా ఎవరైనా బ్యాంక్ అకౌంట్ నుంచి పెన్షన్ డబ్బులు తీసుకోకపోతే వారికి శాశ్వతంగా నిలిపివేయడం అయితే జరుగుతుంది. అలాగే కొత్త పెన్షన్లు కూడా అవకాశం ఇస్తున్నారు. సదరన్ స్లాట్లు కూడా ఓపెన్ అయినాయి. ఎవరైనా కొత్త పెన్షన్స్ అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. మరలా ప్రజాపాలన అప్లికేషన్ అయితే తీసుకొస్తూ ఉన్నారు. ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా దాన్ని అయితే చర్చించి వారికి పరిష్కారం అయితే చూపుతారనమాట. సో ఎవరైనా సరే పెన్షన్స్ అప్లై చేసుకోవాలని అప్లై చేసుకోవచ్చు. సో అయితే ఈ రోజుతో జూలై సంబంధించినటువంటి పెన్షన్లు అయితే పంపిణీ అయితే బంద్ అయితే అయిపోతుంది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.